హాయ్ అండి, అందరు బాగున్నారా? నిన్న మేము ఇక్కడ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. అక్కడ బాగుంది చాలా. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే ఆంధ్రప్రదేశ్లో బాగా ఫేమస్ అండి. నందిగాంకి దగ్గరలో ఉంటుంది, కృష్ణా జిల్లా నందిగాంకి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ విజయవాడ నుండి కూడా చాలా బస్సులు ఉంటాయి, జగ్గయ్యపేట, నందిగాము అటు సైడ్కి. ఇక్కడే తర్వాత వచ్చేసి ఈ టెంపుల్ బాగా పురాణ పాతల కాలం నాటిది బాగా. ఇక్కడికి వచ్చి నదిలో స్నానం చేసిన వాళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. అక్కడ మా మనవడు మేము అందరం కలిసి పొంగళ్ళు పెట్టుకోవటానికని వెళ్ళాము. చక్కగా నదిలో స్నానం చేసాము. నది స్నానం అయిపోయిన తనంతరం వచ్చేసి మళ్ళీ పొంగళ్ళు పెట్టుకున్నారు మా వాళ్ళు, మా అమ్మాయి వాళ్ళు. అక్కడ ఈ వీడియో కొంచెం కరెక్ట్గా రాలేదండి. కృష్ణానదిలో పడవలు చూడండి, చక్కగా పడవలు కూడా బాగా నడుస్తున్నాయండి. అక్కడ పొంగళ్ళు పెట్టుకొని అట్లా ప్రదక్షిణ చేశారు. మా గుళ్ళో చక్కగా పొంగళ్ళు పెట్టుకున్నారు, అందరూ ప్రదక్షిణలు చేస్తుంటారండి. అక్కడ గుడికి వచ్చిన వాళ్ళంతా కూడా చక్కగా.